Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు చాలా టేస్టీగా అప్పటికప్పుడే లడ్డూ చేసి చూపిస్తానండి. ప్రాసెస్ అనేది ఎంతో టైం పట్టదు. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇలా వెడల్పుగా ఉన్న ఒక పళ్ళెం తీసుకోండి. దానిలో జల్లెడ పెట్టుకోండి. ఒక కప్పు నిండా శనగపిండి తీసుకోండి. ఇలా జల్లించుకోండి. ఫ్రెండ్స్, ఈ స్వీట్ అనేది అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. ఎలాంటి బూందీ వండుకోవాల్సిన పని లేదు. అలాగే డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ కూడా పోసుకోవాల్సిన పని లేదండి. అప్పటికప్పుడే ఇలా లడ్డూని ప్రిపేర్ చేసేయచ్చు ఒక కప్పు శనగపిండితో. ఇలా జల్లించుకున్న పిండి అంతా కూడా ఇలా బౌల్లోకి వేసుకోండి. మిక్సింగ్ బౌల్లో వేసుకుని చిటికెడు సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఇవి రెండు పిండిలో కలిసే వరకు బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని చిక్కగా కలుపుకోండి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని చిక్కగా ఉండకూడదండి. కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇప్పుడు ఆ కలుపుకున్న గిన్నెని ఒక మందంగా ఉన్న పాత్ర తీసుకుని దానిలో ఒక స్టాండ్ పెట్టుకోండి. స్టాండ్ కానీ ఏదైనా బౌల్ కానీ బోర్లించుకోండి. ఆ స్టాండ్ పైన ఈ కలుపుకున్న పిండిని పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని స్లోగా ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి చాకుతో కానీ ఫోర్క్తో కానీ గుచ్చి చూడండి. లోపలి వరకు ఏదైనా తేమ అనేది ఉంది అంటే మరొకసారి ఉడికించుకోండి. లేదంటే ఇలా అదంతా కూడా ఉడికిన మిశ్రమం అంతా కూడా అలా చాకుతో రిమూవ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దానిని మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయబోతున్నామండి. మనం ఎలాంటి డీప్ ఫ్రై చేయాల్సిన పని లేకుండా, బూందీ గరిటెను యూజ్ చేయకుండా, బూందీ దుయ్యాల్సిన పని లేకుండా అప్పటికప్పుడే ఇలా ఒక కప్పు శనగపిండితో లడ్డు ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మిక్సీ జార్లో వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోండి. మరీ ముద్దలాగా కాకుండా కొంచెం ఒకసారి గ్రైండ్ చేసుకుని ఆపే ఆఫ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. మొత్తం బాగా ఉడికింది కదా, అందుకే ఇలా పొడి పొడిలాడుతున్నట్లుగా వస్తుందండి. ఉడికేటప్పుడు కరెక్ట్గా ఉడికించుకోండి. అదంతా కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని మనం ఏ కప్పుతో శనగపిండి తీసుకుంటే అదే కప్పుతో అరకప్పు పంచదార తీసుకోండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు ముప్పావు కప్పు అయినా తీసుకోండి. ఇప్పుడు పావు కప్పు వాటర్ పోసుకుని పంచదారని అలా కళాయిలో వేసుకుని బాగా కరిగించుకోండి. ఇప్పుడు కళాయిని స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని సిరప్ అంతా కూడా ఉడికే వరకు రెడీ చేసుకుందామండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని పంచదార అంతా కరిగే వరకు ఉడికించుకోండి. ఇది చిటికెడు పచ్చకర్పూరం అండి. స్వీట్స్లో వాడుతూ ఉంటాం. ప్రసాదం, స్వీట్స్, లడ్డూలు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటిలో ఇలాంటి పచ్చకర్పూరాన్ని యూజ్ చేస్తారు. దీనివల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి.
అలా చిటికెడు వేసుకున్నాం కదా, ఇప్పుడు చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోండి. రెడ్ ఫుడ్ కలర్ అండి. కలర్ వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చండి. ఓన్లీ షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. laddu అనేది కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం నేను ఇలా కొంచెం యాడ్ చేశానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు పంచదార అంతా బాగా కరిగి పాకం అనేది చిక్కబడింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వెంటనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపిండి తురుముని అలా వేసేసుకోండి. ఇదంతా కూడా పాకంలో కలిసే వరకు గరిటెతో ఫాస్ట్గా కలుపుకోండి. పాకమంతా కూడా పిండికి బాగా పట్టించండి. గరిటెతో ఇలా కళాయి వైపుకు రుద్దుతున్నట్లుగా కలుపుకోండి. మొత్తం కూడా కలిసిపోతుందండి. ఇలా కలుపుకున్న దానిని ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి, చల్లారనివ్వండి. దీనిలో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నట్లయితే స్వీట్కి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే చేతికి అంటుకోకుండా కూడా పొడి పొడిలాడుతున్నట్లుగా వస్తుందండి. నెయ్యి కలిపిన తర్వాత దానిని అదంతా కూడా చేత్తో కలుపుకుని ఇలా ఒక ముద్దలాగా చేసుకోండి. చపాతీ ముద్దలాగా చేసుకుని దానిలో నుండి మనకి కావలసిన సైజులో పిండిని తీసుకుని ఇలా లడ్డూల్లాగా చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే శనగపిండి laddu రెడీ అయిపోయిందండి. ప్రాసెస్ అంతా చాలా సింపుల్ అండ్ టేస్టీ laddu అండి. మీ అందరికీ కూడా నచ్చుతుంది. మీరు కూడా ప్రిపేర్ చేసి చూడండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేయటమేనండి. నాకు ఒక కప్పు శనగపిండికి అరకప్పు పంచదారకి ఇలా సిక్స్ వచ్చినాయండి. మనం laddu సైజ్ అనేది తగ్గించుకుంటే ఇంకొన్ని వస్తాయి, లేదంటే కొంచెం పెద్ద సైజులోన మీకు కావలసిన సైజులో లడ్డూలను రెడీ చేసుకోండి. ఇలా చివరిగా బాదం పప్పు కానీ జీడిపప్పుతో కానీ గార్నిష్ చేసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేయటమే. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.